అండ్ మన హైదరాబాద్కి రీచ్ అయిన తర్వాత నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా నాకు డ్రైవింగ్ అంటే భయం అనమాట, బైక్ ఎక్కాలంటే. కానీ వారు చాలా ఫాస్ట్ తీసుకొచ్చారు. అయినా సరే మరి ఏమనలేదు, టైం అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గా వచ్చేసాను. అండ్ నేను వెంట వెంటనే రెడీ అయిపోయి ఇంక ఇప్పుడు కంపెనీకి వెళ్ళాలి. బస్సు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది. నేను మళ్ళీ ఇప్పుడు కూడా ర్యాపిడో చేసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను. దోశలు బాగున్నాయి కానీ ఎక్కువ తినలేకపోతున్నాను, మరి ఏం చేయలేము. నిజంగా ఇతను కూడా చాలా ఫాస్ట్గా తీసుకెళ్లారు, నేను ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళాను. నాకైతే పిచ్చ భయం వేస్తుంది, ఎంత గట్టిగా పట్టుకున్నానంటే అంత గట్టిగా పట్టుకున్నాను. అంత జర్నీ చేసి వచ్చి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ మరి ఏం చేయలేం, పర్మిషన్ లేదు రెస్ట్ తీసుకోవడానికి. అండ్ ఈవినింగ్ వర్షం ఫుల్గా పడుతుంది. సో బస్సులో ఉండొచ్చేమో, వర్షం పడుతుంది అప్పుడే దింపరేమో అనుకున్నాం. కానీ ఆ డ్రైవర్ ఏమో దిగిపోండి వెళ్ళిపోండి అని అన్నారు. మరి వర్షం పడుతున్నా సరే మరి తడుచుకుంటూ ఒక ప్లేస్లో ఆగిపోయాం. దానికైతే నేను ఫుల్ వణుకుతున్నాను అనమాట. నాకు అసలు చలి ఎక్కువ ఉంటుంది, చిన్న తడి తగిలే సరే ఎక్కువ చలి పుడుతుంది అనమాట. సో ఫుల్ వీడియో అయితే అదే. హోప్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్. See next video.